నా జీవితం ప్రజాసేవకే అంకితమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం రూరల్ కుందువానిపేట గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలను తెలుసుకుంటూ సత్వరమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తున్న ఎమ్మెల్యే గొండు శంకర్ తన మార్కును చూపిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని, వినే సమస్య కన్నా కళ్ళతో చూస్తే సమస్య పూర్తి వివరాలు, పరిష్కార మార్గాలు సుగమనమవుతాయన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, భావితర నేత నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంగళవారం శ్రీకాకుళం రూరల్ కుందువానిపేట గ్రామ పరిధిలోని వార్డులలో పార్టీ శ్రేణులతో కలిసి పర్యటించారు.
ఇరవై ఆరు వేలు ఇచ్చాం. రెండు దెమ్మలకు డబ్బులు ఇచ్చాం. గత ప్రభుత్వం దెమ్మలకు డబ్బులు ఇవ్వలేదు, మేము ఇచ్చాం. పెన్షన్ మూడు వేలు ఇచ్చారు, మనం నాలుగు వేలు ఇచ్చాం. ఆడు పదివేలు ఇచ్చాడు, మనం ఇరవై వేలు ఇచ్చాం. వాళ్ళు ఒకరికే వేశారు, మనం ఇద్దరికి వేసాం. నువ్వేం చదువుతున్నావు?
ఎంతమంది అంతమందికి ఎంతమంది అంతమందికి ఇద్దరు కాదు సార్.
నువ్వా నువ్వా మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళా?
అమ్మ ముందు రద్దురా.
మీ పిల్లలు ఎవరు?
ఇంకెళ్ళే జడుస్తున్నావేమో.
అవునులే, మీ అమ్మ అకౌంట్లో పడ్డా ఉంటే డబ్బులు పడలేదా?
సార్ ఒకసారి.
మీదే ఇప్పుడు డోర్ టు డోర్ పెడతాం. ఈ వేళ పెట్టేదాం అనుకున్నాం, మరి అవ్వలేదు.
ఓకే.